Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో వృషభ రాశి వారి జీవితంలో ఏప్రిల్ నెలాఖరు నుంచి మే నెల మొదటి వారం వరకు వారి జీవితంలో జరగబోయే విషయాల గురించి, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో చేయవలసిన దేవతారాధన ఏమిటి అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి మే నెలలో వృత్తి వ్యాపారాల విషయాలలో అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశి వారు ఎవరైతే భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నారో వారు ఈ సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. లేకపోతే మీరు చేసే వ్యాపారాల్లో నష్టాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి తప్పనిసరిగా ఈ సమయంలో ఉద్యోగం దొరుకుతుంది. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో శారీరక శ్రమ ఎక్కువగా ఉన్నప్పటికీ వారికి శ్రమ తగ్గ ప్రతిఫలం తప్పకుండా లభిస్తుంది. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే కొత్తగా ఇంటిని నిర్మించుకుంటున్నారో వారికి కూడా ఈ సమయంలో అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులు కూడా ఈ సమయంలో వారిపై అధికారుల నుంచి ప్రశంసలతో పాటుగా ప్రమోషన్ కూడా లభిస్తుంది. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో వారి పూర్వీకుల నుంచి రావాల్సిన ఆస్తి కూడా లభిస్తుంది. అందువల్ల వీరికి ఈ సమయంలో ఎటువంటి ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో వారు చేసే అన్ని పనుల్లోనూ విజయాలను పొందుతారు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఆకస్మిక ధనలాభం కూడా కలుగుతుంది. అలాగే ఈ రాశి వారికి ఎప్పటి నుంచో ఉన్న సమస్యలన్నీ ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. అంతేకాకుండా వీరిని ఈ సమయంలో వారి కుటుంబ సభ్యులు ఎంతో గౌరవిస్తారు. అంతేకాకుండా వీరికి ఈ సమయంలో సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో కొత్త ఆభరణాలు, అలాగే కొత్త వస్త్రాలను కూడా కొనుక్కుంటారు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో మానసిక ప్రశాంతత ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మీరు ఈ సమయంలో ఎటువంటి సమస్య వచ్చినా దానిని ఎంతో సులువుగా పరిష్కరించగలుగుతారు. అలాగే ఈ రాశి కల విద్యార్థులకు కూడా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అందువల్ల వారు ఈ సమయంలో రాసే పోటీ పరీక్షలలో మంచి మార్కులను సాధిస్తారు. ఈ రాశి గల వారు ఎవరైతే విదేశాలలో చదువుకోవాలని అనుకుంటున్నారో వారు ఈ సమయంలో ప్రయత్నాలు చేస్తే తప్పకుండా వారు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో వివాహ జీవితం కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి గల వారు ఎవరైతే పిల్లల కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో తప్పనిసరిగా పిల్లలు పుట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే వృషభ రాశి వారు మరెన్నో శుభ ఫలితాలను పొందడానికి ప్రతిరోజు దుర్గాదేవిని, అలాగే ప్రతి సోమవారం మహాశివుణ్ణి పూజించాలి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.